ఇంకో పాయింట్, రాతి పలకలు అయిపోయినాయి. ఇప్పుడు ఇంకేముంది? బంగారు పాత్ర. బంగారు పాత్ర మన్నా. మన్నా, బంగారు పాత్ర మన్నా. యేసు ప్రభు వారు చెప్పాడు కదా యోహాను సువార్తలో ఆరో అధ్యాయంలో చాలా మధురంగా చెప్పాడు, ఆ విషయాలని చెప్పాడు. ఇప్పుడు ఆలోచన చేద్దాం. యేసు ప్రభు వారు ఆ మన్నా పాత్ర యేసు ప్రభు వారు అయితే అయితే ఇప్పుడు మనము ఆలోచన చేయాలి. ఏం ఆలోచన చేయాలా? లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు ఏముంది? మనందరికీ తెలిసిన భాగమే. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు.
యేసు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరి ఎరగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
వీరేమి చేసి వారు ఎరగరు కనుక
అంటే యేసు ప్రభు వారు ఇప్పుడు ఏముంది?
క్షమాపణ.
క్షమాపణ గుణం ఉంది. యేసు ప్రభు వారిని ఏం చేశారు వాళ్ళు? ఒకడు ముళ్ళ కిరీటం పెట్టిండు, ఒకడు ముఖం మీద ఉమ్మి వచ్చి కేకరెత్తి ఊసిండు, ఒకడు కొరడాతోటి దెబ్బతోటి చల్ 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 చల్లని బాస్తూ ఉన్నాడు.
అరిచేది
రకరకాలుగా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. ఇబ్బంది పెడుతూ ఉంటే ఆయన ఏమన్నాడు?
క్షమించమని.
తండ్రి, వీరేమి చేయుచు ఉన్నారో వీరెరుగరు కనుక వీరిని.
క్షమించు.
అంటే దీన్ని బట్టి క్రీస్తు యేసునామములోనికి బాప్తిసం పొంది క్రీస్తుని కలిగిన వారు, క్రీస్తు పరిచర్య చేసేవారికి మనకేముండాలి ఇప్పుడు?
క్షమించే గుణం.
క్షమించే గుణం ఉండాలా? ఉండాలా లేదా?
ఉండాలి.
మరి క్షమించే గుణం ఉంటుందా మనకు? ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం పదహా పది పన్నెండవ వచనం చదువు. హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు చదువు. హెబ్రీ పత్రిక
శరీరధారి అయిన దినములలో
శరీరధారి అయిన ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి యున్నందున ఆయన అంగీకరింపబడెను.
మహారోదనముతోను కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడైయుండి
ఆయన కుమారుడయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను.
తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను.
ఏం నేర్చుకున్నాడైనా?
విధేయత,
విధేయత. ఏం పొందాడైనా? శ్రమలు పొందాడు. దేవుని నమ్ముకుంటే దేవుని సేవకులకు ఏమొస్తాయి?
శ్రమలు,
అన్ని సుఖాలే వస్తాయి, అన్ని దీవెనలే వస్తాయి, అన్ని ఆశీర్వాదాలే వస్తాయి కాదా? అన్ని వస్తాయి. మా సేవకుడు ఎంత ప్రమాణం ఉన్నాడు, ప్రమాణం ఉన్నాడు కదా. అంటే సేవకునికి ఏమొస్తాయి? పేతురు పత్రికలు ఏం రాశాడు? క్రైస్తవుడు అయినందుకు ఏమనుభవించాలంట? బాధను, శ్రమను, ఆ బాధను అనుభవిస్తూ తండ్రి అయిన దేవుని మహిమపరచబడాలని రాయబడి
అంతా వారు శోధించి
కదా. మరి లేఖనాలు ఏం చెబుతున్నది? శ్రమలు మనం ఏం నేర్చుకోవాలా? విధేయత నేర్చుకోవాలి, క్షమా గుణాన్ని కలిగి ఉండాలి, మనము క్షమించే మనసుని కలిగి ఉండాలి. మనము మన భార్యను క్షమించము, మన పిల్లలను క్షమించము, పక్కుని అసలు క్షమించము. చూద్దామంటే చూద్దామంటారు, చూద్దామంటే చూద్దామంటారు. అంటే క్షమాపణ గుణం మనకు లేదు కనుక విధిని బట్టి మనకేమొస్తుంది? ఇప్పుడు ఇక్కడ పేదరికం వస్తుంది. మనకేమొస్తుంది? రోగం వస్తుంది. మనకేమొస్తుంది? పాపం వస్తుంది. క్షమించే మనసు లేకపోతే, ఒకరిని ఒకడు క్షమించుకోకపోతే, ఒకరిని ఒకడు ప్రేమించుకోకపోతే వచ్చే ఇబ్బంది ఏంటి? యేసు ప్రభు వారు సువార్తలలో నువ్వు ముందు బలిని అర్పించాలంటే బలిపీఠం దగ్గర బలిని వదిలిపెట్టి నువ్వు వెనక్కి తిరిగిపోయి
సమాధానపడి సమాధానపడి
సమాధాన పడొచ్చి.
బలి
మరి మనము ఆదివారం మధ్య ఎగిరి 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 పరిధిలో వాళ్ళని చెబుతాం. సోమవారం నుండి శనివారం వరకు ఎవరిని ఏమంటామో తెలియదు, ఎవరిని ఎలా తిడతామో తెలియదు, ఎవరిని ఏ విధంగా అంటామో తెలియదు. మనం సమాధానం పడము, ఏమి చేయము కదా. వచ్చి ఇక్కడ సమాధానం పడకపోతే నీ ఆరాధన, నీకు ప్రేమ లేకపోతే నీ ఆరాధన యూజ్లెస్. ఏంటి పనికిరా? మనమేమనుకుంటాం, దేవుడు వింటున్నాడు, దేవుడు మా మధ్య ఉన్నాడు, నా ఆరాధన ఆక అంగీకరించినాడు అంతే. కానీ ఒక వ్యక్తి వచ్చి మనల్ని ప్రార్థన చేయమంటూ ఉంటాం, మనం చేస్తాం, సంవత్సరం నుండి ఒకటే ప్రార్థన చేస్తాం.
సపోజ్గా ఒకరికి బీదవారు అనుకుందాం, లేకుంటే ఒకరి పిల్లలు లేరు అనుకుందాం, పిల్లలు కలగాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మన ప్రార్థన ఆయన వింటూ ఉంటాడు. వింటూ ఉండి ఆయన ఏమంటాడు మనల్ని? ఒరే నీకు ప్రేమ లేదురా, నీకు ప్రేమ లేదు, నీకు క్షమించే స్వభావం లేదు, నువ్వెంత చేసినా కూడా నీ ప్రార్థన పనికి. ఎవరుంటారు అక్కడ? ఎవరు చూస్తారు? మందికి తెలియదు. పాస్టర్లు అనేవారు, సేవకులు అనేవారు ఏ భాగమే అందరికీ తెలిసేది, బి భాగం ఎవరికి తెలియదు, ఆయనకు తెలుసు. ఏ భాగం మనం ఏం చేస్తాము? ప్రజలను ఆకర్షించాలని, ప్రజలను అనేకులు మనము తీసుకొని రావాలని మన ప్రవర్తన ఏ భాగం అంతా బ్రహ్మాండంగా కనపడుతుంది. బి భాగం ఎవరికి కనపడుతుంది? మన భార్యకి కనపడుతుంది. మన ప్రార్థన చేస్తుంది, చాలే నువ్వు చేసిన ప్రార్థన పిల్లడు మంచివాడు అని. రియాలిటీ ఎన్ని? మనం ప్రార్థన చేయాలనుకున్నప్పుడు ఆమెకి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఇంకా దానిలే ఈ రోజుకు అంటారు.
స్వామి సత్యం పూజ అంటే
అంటే ఏ భాగంలో అయ్యగారు ప్రార్థనలు ఉన్నారంటే అయ్యో మా కొరకు ప్రార్థన చేస్తున్నాడు. బి భాగాన్ని ఆలోచన చేస్తే నీ ఇంకా జాలే నీ ప్రార్థన. సో సేవకులమైన మనం క్షమాగుణం లేకపోయినా, దేవుని ప్రేమ మన లేక మనలో లేకపోయినా దేవుని మందసమును మనము మోయుట లేదు. లేదు కనుకనే మనకేమొస్తుంది?
నాశనం.
నాశనం వస్తుంది. నాశనం అంటే రోగం వస్తుంది, పేదరికం వస్తుంది, పాపం వస్తుంది. ఇంకో సందర్భంలో ఉదాహరణకు మనం చూద్దాం చూద్దాం అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయంలో, అపోస్తల కార్యములు అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయము పదవ వచనము పదకొండవ వచనాన్ని మనము చదువు.
దమస్కులో అన అననీయ అను ఒక శిష్యుడు ఉండెను
దమస్కులో అననీయ అనే శిష్యుడు ఒకడు ఉండెను.
ఉండెను ప్రభు దర్శనమందు
ప్రభు దర్శనమందు అననీయ
అననీయ అని అతన్ని పిలువగా,
అని అతనిని పిలవగా, ప్రభువా
అతడు ప్రభువా ఇదిగో నేనున్నాను అనెను.
ఇదిగో నేనున్నాను అనెను.
అందుకు ప్రభువు నీవు లేచి తిన్న తిన్న వీధికి వెళ్ళి యూదా
అందుకు ప్రభువు నీవు లేచి తిన్నా అనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సుడైన పౌలు అను వాని కొరకు విచారించుము, ఇదిగో అతడు ప్రార్థన చేయుచు ఉన్నాడు.
అను వాని వారు విచారించుము, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
అతడు అననీయ అను ఒక మనిషిని మనుషుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్టు తల మీద చేతులు ఉంచెను. తర్వాత పదమూడవ వచనం. అందుకు అననీయ ఏమంటున్నాడంటే, ప్ర అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులను ఎంతో కీడు చేసి ఉన్నాడని అతని గూర్చి అనేకుల వలన వింటిని.
ఈ మనుషుడు ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతని గూర్చి
అక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేసి వారందరినీ బంధించుటకును అతడు ప్రధాన యాజకుల వలన అధికారం పొంది ఉన్నాడని ఉత్తరం ఇచ్చెను. ఏం చెబుతూ ఉన్నాడేనా? ప్రభువేమో ప్రభువేమో అననీయ పౌలు దగ్గరికి పోయి, అననీయ నువ్వు పౌలును సందర్శించాలా,
విచారించాలి.
అతనికి నువ్వు ప్రార్థన చేయాలా, అతనికి నువ్వు బాప్తిసం ఇయ్యాలా అని చెప్పినప్పుడు అననీయ ఏం చెబుతున్నాడు ఇక్కడ? అయ్యా అయ్యా ప్రార్థన పోయిన వాళ్ళందరినీ హింసించాడయ్యా, తర్వాత ఆయన ప్రధాన యాజకుని దగ్గర అధికారం పొందాడయ్యా, క్రైస్తవులను బహుగా హింసిస్తున్నాడు, వాని కొరకు నన్ను పంపమంటే ఏంటి?
ప్రార్థన చేయని వారందరినీ
సేవకులమైన ఈ పాట మనం ఆలోచన చేస్తే అననీయను అననీయ అంటున్నాడు, వాడు సంఘానికి పాడు చేశాడయ్యా, చేసిందా లేదా? క్రైస్తవులను హింసించాడయ్యా, వాడు దుర్మార్గుడయ్యా, ఆ దుర్మార్గుడికి నన్ను పొమ్మంటావు ఏంటి?
యోనా కూడా.
అది కాదు, అదే రియాలిటీ. మనం ఆలోచన చేసేటప్పుడు ఏం కావాలి నీకు? మనం ఎంత హింసించినను
క్షమించాలి.
క్షమాగుణం మనకు ఉండాలా. అందుకనే నువ్వు పో. పోయినప్పుడు తర్వాత ఇందాక మనం చదివిన వచ్చిన భాగాలని ఆయన చేతులు ఉంచుతాడు, ప్రార్థన చేస్తాడు, ఆయన బాగుపడతాడు, తర్వాత బాప్తిసం జరుగుతుంది, వగేరా వగేరా. సో అక్కడ క్షమించే మనస్సు ఉండాలా? క్షమించే మనసు లేకపోవటం వలన మనకు అనేకమైన ఇబ్బందులకు.